Hi friends, welcome to my channel. చూడండి, ఈ కుర్చీ మన బ్లౌజ్కి ఎలాగ పెట్టుకోవాలో అన్నది ఈ వీడియోలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఫోర్ ఫోల్డర్స్ చేసుకొని ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. విడ్త్ అయితే ఫోర్టీన్ ఇంచ్, హైట్ అయితే ఫైవ్ ఇంచ్ అండ్ లైనింగ్ కూడా సేమ్ అలాగే రెండు ఒకేసారి కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇది టూ బ్లౌజ్కి టూ పార్ట్స్ ఉంటాయి కాబట్టి సో దానికోసం నేను ఫోర్ ఫోల్డప్ చేశానండి. సో ఈ విధంగా నేనైతే రివర్స్లో స్టిచ్ చేస్తున్నానండి. ఎందుకంటే రివర్స్లో స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఓవర్లాక్తో పని ఉండదు, నీట్నెస్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ప్రతి ఒక్కరి దగ్గర ఓవర్లాక్ మెషిన్స్ ఉండవు కదండి. సో మనం ఉన్న వాటితోనే చేసుకుంటే దాంట్లో కూడా ఓవర్లాక్ అయిపోద్దండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అన్నది. ఈ విధంగా అయితే రివర్స్లో తిప్పేసి నేనైతే ఒక స్టిచ్ ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ దాని మీదే కాకుండా పక్క నుంచి కూడా ఒక స్టిచ్ ఇచ్చుకుంటున్నానండి. ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, రెండు పైన అయితే నేను జాయింట్ చేసేస్తున్నాను. చూడండి, అయిపోయింది కదా. ఈ విధంగా ప్రిల్స్ అనేవి ఇచ్చుకుంటే చాలా నీట్గా వస్తుందండి. సెంటర్కి అయితే మనం ఒక జాయింట్ ఇచ్చేసుకోవాలి. నేను ఖర్చు అయితే టూ ఇంచ్ ఇచ్చాను అండ్ వన్ ఇంచ్ బ్లౌజ్ దగ్గర కోసం పెడుతున్నాను. సో దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా నేను త్రీ ఇంచ్ ఇలాగ లూజ్ వదిలేసి మిగతా సెంటర్ పార్ట్ ఉంది కదండి, అక్కడి నుంచి నేను ప్రిల్స్ అనేవి ఇచ్చేస్తాను. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఆ త్రీ ఇంచ్ గ్యాప్ వరకు నేను ప్లెయిన్గా కుట్టేశానండి. ఎందుకంటే అది ఖర్చు కాబట్టి లోపలికి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. సో దానికోసం నేను అక్కడైతే నేను ప్రిల్స్ అనేవి పెట్టట్లేదు. సో ఈ విధంగా మీ దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్తో పెట్టుకోండి. స్క్రూ డ్రైవర్ లేకపోతే నార్మల్గా హ్యాండ్తో కూడా చిన్న చిన్న కుర్చీలాగా పెట్టుకోవచ్చు. చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్. ఇది అయితే నేను త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీకి అయితే నేనైతే ఈ బ్లౌజ్ డిజైన్ చేస్తున్నానండి. సో ఇది త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీకి మీరు చేయాలనుకుంటే ఈ విధంగా చేయొచ్చు. చూడండి, చిన్న చిన్న ప్రిల్స్ అనేవి ఇస్తున్నాను కదండి, చాలా నీట్గా ఉంటుందండి. నేను చూడండి పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాని మీద నేను ప్రిల్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను, ఇంకా లైనింగ్ అటాచ్ చేయలేదు. సో ఈ విధంగా చూడండి, ఇక్కడ కూడా త్రీ ఇంచ్ గ్యాప్ వచ్చేసరికి సేమ్ నేను ప్లెయిన్ స్టిచ్ ఇచ్చేస్తున్నాను. అక్కడితో ప్రిల్స్ అనేవి ఆపేసి ప్లెయిన్ స్టిచ్ ఇచ్చేసాను. చూసారు కదా. ఇప్పుడైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దాన్ని అయితే మనం రివర్స్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది రివర్స్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఓవర్లాక్తో అస్సలు పని ఉండదండి. చూడండి, రివర్స్ తిప్పేసామనుకోండి నీట్నెస్కి నీట్నెస్ ఉంటుంది అండ్ చిన్నపిల్లలకి గుచ్చుకోకుండా చాలా వాళ్ళు కూడా మనకి కన్వీనియంట్గా ఉంటారండి. ఇలాంటి డ్రెస్సెస్ వేసేటప్పుడు చిన్నపిల్లలు చాలా విసిగిస్తారండి, మాకు అక్కడ గుచ్చిపోతుంది, ఇక్కడ గుచ్చిపోతుంది, నేను వేసుకోను మమ్మీ అంటారు. సో ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను దీనికి కూడా టూ స్టిచెస్ ఇచ్చుకుంటున్నానండి. సో ఈ విధంగా ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చూడండి ఎంత బాగా వచ్చింది కదా. రివర్స్లో కూడా మనకి ఎక్కడ థ్రెడ్స్ అనేవి కనిపించట్లేదు. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. నేను బ్యాక్ సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel friends. Bye bye.